రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా 5 రూపాయల బిళ్ళతో ఇలా చెయ్యండి. 5 కోట్లతో లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. రేపు ఏంటంటే కనుక కార్తీక మాసంలో మనకు రెండవ శుక్రవారం కాబట్టి మీరేంటంటే 5 రూపాయల బిళ్ళతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అంటే అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. అప్పులు పోతాయి, కష్టాలు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. 5 రూపాయల బిల్ల అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. మనం ఎప్పుడు చెబుతూ ఉంటాం కదా, 5 అనే సంఖ్యను ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. 5 అనే సంఖ్యలోనే లక్ష్మీదేవి కొలువు తీరుతుందని కూడా కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల మీకుండే కష్టాలు కావచ్చు, అప్పుల బాధలు ఉంటాయి కదండి. చాలా మంది కూడా ఏంటంటే కనుక అప్పుల బాధలు ఉంటూ ఉంటాయి కదా, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పులు ఉన్నాయి తీరట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే అప్పులు తీర్చుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందన్నమాట. శుక్రవారం పూట చేసుకుంటే ఇంకెక్కువ ఫలితాలను మీరు చూడొచ్చు. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శుక్రవారం ఏంటంటే కనుక తెల్లవారుజామున నిద్ర లేచి చల్లీలతో స్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఎంత లేనివారైనా సరేనండి, శుక్రవారం ఏంటంటే కనుక చక్కగా స్నానం చేసి దీపం పెడుతూ ఉంటారు. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇంట్లో అంటే ప్రవేశిస్తుందని, కావలసినంత ఐశ్వర్యంతో పాటు అభివృద్ధిని కూడా ఇస్తుందని మనం నమ్ముతూ ఉంటాం. ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవికి అంటే అంకితం చేయబడే రోజు శుక్రవారం కాబట్టి శుక్రవారం రోజున మనం ఏది చేసుకున్నా సరేనండి మనకేంటంటే బాగా కలిసి వస్తుందని కూడా మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి రేపు శుక్రవారం రోజు ఏంటంటే ఇలా స్నానం చేసి ఇంట్లో దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించి గడపలకు కూడా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో బియ్యపిండితో ముగ్గు పెట్టుకోండి. పూజ చేసే స్త్రీలు ఏంటంటే కనుక మీరు తప్పనిసరిగా అండి కాళ్ళకి ఏంటంటే పసుపు రాసుకొని పూజ చేయాలండి. అలా చేస్తే మంచిదనమాట. అలా చేయటం వల్ల ఏంటంటే చక్కటి ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అలాంటి స్త్రీని లక్ష్మీదేవి అంటే ఇష్టపడుతుందనమాట. నల్లటి వస్త్రాలను ఏంటంటే కనుక అవే చేయండి. అలానే కాకుండా నల్లటి వస్త్రాలు అంటే ధరించి పూజ చేస్తే కూడా ఫలితం అయితే ఉండదనమాట. ఆ తర్వాత శుక్రవారం రోజున ఏంటంటే కనుక చింతపండు కావచ్చు, కారం, అలానే వచ్చేసి ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే పాలు పెరుగు ఎవరికి ఇవ్వకూడదండి. అప్పుగా బదులుగా ఏంటంటే కనుక ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి హరించి వెళ్ళిపోతుందనమాట. అంటే చాలా వరకు కూడా ఆ తల్లి అనుగ్రహం తగ్గిపోతుంది. ఇది చాలా మందికి తెలియదు. శుక్రవారం అయితే మాంసాహారాన్ని తినకూడదు. ఇంట్లో మనకి ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి మనం తినం. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు ఇంట్లో పూజ చేసుకుని బయట నుంచి తెచ్చుకొని తింటారు. అలా తినటం వల్ల కూడా ఏంటంటే కనుక మహాపాపం తాగుతుంది. శుక్రవారం అయితే నాన్ వెజ్ అసలు తినకూడదు. ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపం పెట్టాలి. ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటానికి ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తే చాలా మంచిదండి శుక్రవారం. అలా పూజ చేసిన తర్వాత తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోండి. అలా చేసేసిన తర్వాత ఇప్పుడు చెప్పే 5 రూపాయల బిళ్ళ పరిహారం అయితే చేసుకోండి. ఇదేంటంటే కనుక పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఉదయం కానీ సాయంత్రం కానీ మీ ఇష్టం అండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక ఉదయం కానీ సాయంత్రం కానీ చెయ్యండి. 5 రూపాయల బిళ్ళతో పరిహారం చేసుకుంటే అప్పులు తీరుతాయండి. అంటే నార్మల్గా మన జీవితంలో మనకు చాలా అప్పులు ఉంటూ ఉంటాయి కదండి. కొంతమందికి ఏంటంటే తొందరగా అప్పులు తీరుతాయి, కొంతమందికి అసలు తీరనే తీరవన్నమాట.
ఎందుకు అలా తీరవో కూడా అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. ఖచ్చితంగా మీ అప్పండి ఎంత అప్పున్నా సరేనండి తీరుతుందనమాట. మీరు కూడా ఏంటంటే కనుక అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. ఇది అప్పుల కోసం మాత్రమే కాదండి, అప్పులను తీర్చడానికే కాదండి, అనేక రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి, మీ బాధల నుంచి బయటపడటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం పూట ఈ విధంగా ఆచరించండి. మనకి ఈ పరిహారానికి ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళలు కావాలి. 5 రూపాయల బిళ్ళలో లక్ష్మీదేవి కొలువు తీరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అంటే ఇది మీరు అప్పు కోసం చేయొచ్చు, ఉద్యోగం రావటం కోసం కూడా చేసుకోవచ్చండి. మీరు ఎలా చేసినా కానీ ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించటం, మీరు కోరింది తప్పక తీర్చటం, ఒకవేళ మీరు అప్పు కోసం చేస్తున్నట్టయితే ఆ అప్పుని తొలగించటం, అప్పుని తొలగించడానికి ధనాన్ని ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి పంపించటం, అలానే కాకుండా ఉద్యోగం కోసం చేస్తే మీరేంటంటే కనుక వెళ్ళే ఉద్యోగంలో ఖచ్చితంగా, అంటే ఉద్యోగం కోసం వెళ్తారు కదా, లేదంటే ఇలా ఇంటర్వ్యూకి ఇలా వెళ్తూ ఉంటారు కదండి, అందులో సక్సెస్ అయ్యేలాగా తల్లి అనుగ్రహించటం, ఇలాంటివి జరుగుతాయన్నమాట. కాబట్టి ఉద్యోగం కోసం కానీ, మీకుండే కష్టాల కోసం కానీ, మీ అప్పులు తీరాలనుకునే అంటే వాళ్ళ కోసం కానీ పరిహారం అయితే ది బెస్ట్గా పనిచేస్తుంది. ముఖ్యంగా శుక్రవారం పూట ఇలాంటి పరిహారాలు చేసుకుంటే తొందరగా ఫలితం అనేది వస్తుందన్నమాట. మనం ఏంటంటేనండి ఏ పరిహారం చేసుకున్నా నమ్మకంతో చేసుకోవాలండి. అలా చేసుకుంటే ఏంటంటే తొందరగా మనకు ఫలితాలు ఉంటాయి. అదే మనం ఏదో పై పైన చేసుకున్నామనుకోండి పెద్దగా ఫలితాలు అయితే రావు. ఇది చెయ్యండి, ఉద్యోగం వస్తుంది, ఖచ్చితంగా అప్పు తీరుతుంది, కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారండి. అంత చక్కగా మీకేంటంటే పనిచేస్తుందండి. ఇది చాలా మంది కూడా చేసేసి ఫలితాలను పొందారని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా లభిస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు, కుంకుమ, కర్పూరం పొడి తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గంధం అండి, చిటికెడంత గంధం, చిటికెడంత పసుపు, కొంచెం ఒక కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపి పెట్టుకోండి. ఈ మూడు కలుపుకోండి. ఈ మూడు కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా అండి పసుపు పేస్టులో వేసుకోవాలన్నమాట. ముందుగానే మనం ఏంటంటే ఇలా పసుపు మిశ్రమాన్ని కలుపుకొని చిటికెడు గంధం, ఒక కర్పూర బిళ్ళని చేతితో మెదిపి అందులో వేసి చక్కగా కలిపిన తర్వాత 4-5 రూపాయల బిళ్ళలు తీసుకొని మనం ఏంటంటే లక్ష్మీదేవికి సంకల్పం చెప్పుకోవాలి. మీరు అప్పు కోసం చేస్తున్నారా, ఉద్యోగం కోసం చేస్తున్నారా, దేనికోసం చేస్తున్నారో దాని గురించి అమ్మవారి పటం ముందు చెప్పండి. చక్కగా చెప్పిన తర్వాత ఈ 5 రూపాయల బిళ్ళలు చేతిలో పట్టుకొని, అమ్మ మాకు ఈ విధంగా నువ్వు అంటే సహాయం చేయి తల్లి, మా కష్టాన్ని తీర్చు, మా బాధని తొలగించు, మాకు ఉద్యోగం వచ్చేలాగా చెయ్యి, ఇంకా మీరు దేనికోసం చేస్తున్నారో దానికోసం చెప్పుకొని 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక ఆ పసుపు మిశ్రమంలో వేసేసి అమ్మవారి పటం ముందు పెట్టండి. అంటే మరీ చిక్కగా పేస్ట్ కలపకండి, కొంచెం నీళ్ళలాగా ఉండేలాగా చూసుకోండి. పసుపు మిశ్రమం ఏంటంటే కనుక ఇలా కలిపేసిన తర్వాత ఏంటంటే కనుకనండి ఇంకా అందులో 5 రూపాయల బిళ్ళలు సంకల్పం చెప్పుకొని వేసేసుకోండి. కొంచెం ఏంటంటే మరీ అంత గట్టిగా కలపకండి, పసుపు మిశ్రమం కొంచెం లూజుగా కలిపేసి అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇలా పెడతారు కదా, మీరు మధ్యాహ్నం అంటే కావచ్చు, లేదంటే ఉదయం పూటనైనా సరేనండి, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడు చేసుకున్నా సరేనండి, అమ్మవారి పటం దగ్గర ఏంటంటే కనుక రాత్రంతా కూడా ఉంచండి. అంటే లక్ష్మీదేవి పటం ముందే అండి, అదేంటంటే కనుక రాత్రంతా ఉంచండి. తెల్లారిన తర్వాత ఆ మిశ్రమంలో ఏంటంటే కొద్దిగా నీళ్ళని పోయండి, కొంచెం ఆరిపోతుంది కదా, ఇలా కొంచెం నీళ్ళను పోసేసి కొంచెం పేస్ట్ లాగా చేసి అందులో ఉండే 5 రూపాయల బిళ్ళలు తీసుకుని తుడిచేసి 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాల్లో వేసుకోండి. ఒకవేళ అమ్మవారి ఆలయాలు లేకపోతే ఏంటంటే కనుక ఎవరికైనా సరే దానం చేయొచ్చు. అలా కాకుండా ఏంటంటే కనుక దగ్గరలో ఉండే అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాలు ఎక్కడుంటే అక్కడ వేయొచ్చండి. ఆ హుండీలో వేయటం వల్ల ఏంటంటే కనుక మనకి ఇంకా మంచి చేకూరుతుందండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ యొక్క పరిహారం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు దేనికోసం అయితే చేస్తారో దానికోసం ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ పరిహారం సిద్ధిస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారాన్ని కొంత లక్షల్లో కూడా చేసేసుకుని ఫలితాలను పొందిన పరిహారం అనమాట. అంటే కొంతమంది పాటించారు, ఫలితం కూడా వాళ్లకు లభించిందని మనకు సిద్ధశాస్త్రంలోనే చెప్పబడుతుంది. సిద్ధశాస్త్రం అంటే అన్ని కూడా సిద్ధించిన పరిహారాలు మాత్రమే ఉంటాయన్నమాట. అన్ని కూడా ఏంటంటే శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ఏంటంటే కనుక పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉందన్నమాట. ఇది కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ చాలా మంది కూడా దీన్ని అయితే ఆచరిస్తారు. అంటే 5 రూపాయల బిల్ల ఏంటంటే కనుక మనం ఎవరికి ఇవ్వం కదా శుక్రవారం డబ్బుని మన చేతిలో గుంట కాబట్టి రాత్రంతా కూడా ఉంచుకోవాలి. ఉదయం చేసిన రాత్రంతా ఉంచండి, సాయంత్రం చేసుకున్న రాత్రంతా ఉంచి తెల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్లి ఏంటంటే కనుక 5 రూపాయల బిల్ల అంటే మహా అంటే ఇక్కడ 20 రూపాయలు ఖర్చు చేస్తాం కదా. ఆ 20 రూపాయలను ఏంటంటే కనుక హుండీలో వేస్తామండి అమ్మవారి పేరు మీద నిష్ట నియమాలతో. పసుపులో వేస్తాం కాబట్టి పసుపు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. గంధం కూడా అమ్మవారికి ఇష్టం, కర్పూరం కూడా ఏంటంటే కనుక దేవతలు దేవుళ్ళు ఇష్టపడతారు కాబట్టి ఇలా మనం ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇంకా అమ్మవారి రూపంగా భావించుకునే వస్తువులని చెప్పొచ్చు. అమ్మవారి సుగంధ ద్రవ్యాలను ఇష్టపడుతుంది. గంధం కావచ్చు, కర్పూరం కావచ్చు, అలానే పసుపు కూడా అమ్మవారికి ఇష్టం కాబట్టి ఈ మూడు అమ్మవారికి అంటే సమర్పించేటివి అనమాట. తొందరగా పసుపుతో చేసుకునే పరిహారాలు అమ్మవారు ఏంటంటే కనుక తీసేసుకుంటుందన్నమాట, అంటే అనుగ్రహిస్తుంది అనమాట అండి. అందుకే మీరు ఈ విధంగా చేసేసి ఇంకా ఏంటంటే ఫలితం పొందండి, ఖచ్చితంగా అప్పు తీరుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఆ పసుపు మిశ్రమం ఉంటుంది కదా, దాన్ని ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో అంటే తొక్కని ప్రదేశంలో పోసేయండి, సరిపోతుందన్నమాట. అలా కూడా మీకు ఏంటంటే మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి నమ్మకంతో చెయ్యండి. శుక్రవారం మీరు ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి రిజల్ట్ అయితే పొందొచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత శుక్రవారం పూట ఏంటంటే కనుక జుట్టు కత్తిరించుకోవటం కానీ, గోర్లు కత్తిరించటం కానీ, పిల్లల్ని ఏంటంటే తిట్టటం, కొట్టటం, ఇంట్లో ఏడిపించటం, అంటే పిల్లల్ని అంటే ఇంట్లో ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేయకండి. పిల్లలకు శుక్రవారం శాపం పెట్టకూడదండి. కొంతమంది ఏంటంటే కనుక తల్లిదండ్రులు ఏదో కోపంలో అనేస్తారు, తల్లి మాత్రం ఎప్పుడు పిల్లల్ని శపించకూడదు. ముఖ్యంగా శుక్రవారం ఏంటంటే కనుక ఇలా తల్లి ఏంటంటే కనుక పిల్లల్ని కొట్టడం కానీ శపించడం కానీ చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శుక్రవారం ఆడవారు ఏంటంటేనండి తలని వీరబోసుకుని ఉండకూడదు, చేతికి గాజులు లేకుండా ఉండకూడదు, కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. గుమ్మం దగ్గర ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఈ జుట్టు అంటే కట్ చేయటం కానీ, గోర్లు కత్తిరించుకోవటం కానీ ఇలాంటివి చేయకండి. కార్తీక మాసంలో మనకు శుక్రవారం వస్తుంది కాబట్టి శుక్రవారం రోజున మీరు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, సాయంత్రం సంధ్యా సమయంలో తులసికోట దగ్గర దీపం పెట్టి మనం పూజ గదిలో కూడా మళ్ళీ దీపం పెడతాం కదా, అలా పెట్టిన తర్వాత మన ఇంటి గుమ్మం ఉందండి, అంటే మన ఇంటి సింహద్వారం దగ్గర 2 దీపాలను వెలిగించండి. కుడివైపు ఒకటి, ఎడమవైపు ఒకటి ఏంటంటే కనుక దీపం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఆ దీపకాంతిలో నుంచి లక్ష్మీదేవి ఏంటంటే గనక మన ఇంట్లోకి ప్రవేశిస్తుందన్నమాట. దీపం దారి చూయిస్తుంది, దీపం వెలుగునిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో గుమ్మం దగ్గర ముఖ్యంగా శుక్రవారం పూట దీపం పెడితే మంచిదండి. చాలా చాలా అదృష్టం అని చెప్పొచ్చు. కాబట్టి రేపు శుక్రవారం కదా, గుమ్మం దగ్గర ఒక 2 దీపాలు వెలిగించండి. అంటే ఎన్ని గుమ్మాలుంటే అన్ని గుమ్మాల దగ్గర వెలిగించవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక అన్ని వెలిగించుకోలేమనుకునేవారు తులసి కోట దగ్గర, అలానే కాకుండా ఇంటి గుమ్మం దగ్గర వెలిగిస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. శుక్రవారం గుమ్మం దగ్గర ఏంటంటే కనుక 2 చుక్కలండి నీళ్ళల్లో పాలు కలిపి గుమ్మం దగ్గర చల్లితే చాలా అదృష్టం అండి. చెప్పాలంటే నిజానికి ఎందుకు అదృష్టం అంటే కనుక ఆ తల్లి పాల కడలి నుంచి కదా ఉద్భవించింది. కాబట్టి లక్ష్మీదేవికి పాలంటే ఇష్టం. గుమ్మం దగ్గర అంటే కుడివైపున ఎడమ వైపున నీళ్ళల్లో 2 చుక్కలు పాలు కలిపి నీళ్ళు ఏంటంటే కనుక 2 2 చుక్కలు గుమ్మం దగ్గర చల్లి ఆ తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చేసుకోవాలి. సంధ్యా సమయంలో ఇలా పాలను చిలకరించి ఆ తర్వాత మీరేంటంటే కనుక దీపారాధన చేసుకుంటే మీకు మంచి చేకూరుతుంది. ఎంత దరిద్రుడైనా సరేనండి ధనవంతుడుగా మారటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుంది. మీ ఇంట్లో ఎలాగైనా సరే అడుగు పెడుతుంది, మీకు ఐశ్వర్యం ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని ఇస్తుంది, మీ పేదరికాన్ని దూరం చేస్తుంది, మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసొచ్చేలాగా ఆ తల్లి కటాక్షాన్ని అందిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి శుక్రవారం చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే గనక శుక్రవారం అండి చిన్న బెల్లం ముక్కను ఖచ్చితంగా తినాలండి. లక్ష్మీదేవికి మనం కొబ్బరికాయ కొట్టినా అంటే ఇలా అరటి పళ్ళు కానీ ఏవైనా సరే నైవేద్యంగా పెట్టినా పెట్టకపోయినా చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి శుక్రవారం దాన్ని స్వీకరిస్తే మీ జీవితం పూర్తిగా మారిపోయి మీకు ఏంటంటే మంచి చేకూరుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట అండి.